తర్వాత నామినేటెడ్ పోస్టులపై కీలకమైన వార్త అండి ఇది. అంటే కూటమి పదేళ్ల పాటు కొనసాగాలి, ఇది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. మరి ఎలా కొనసాగుతుంది? మీరు కూటమిలో ఉన్న పార్టీలను పెద్దన్న పాత్ర పోషించి తెలుగుదేశం గౌరవిస్తే పదేళ్ల పాటు కొనసాగుతుంది, లేకపోతే లేదు కదా. అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ ఆ దిశలో అడుగులేసింది. తెలుగుదేశం పార్టీకి అభినందనలు. కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కోరినట్టుగా ముప్పై శాతం పదవులు ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ అంగీకరించింది. అంటే వంద పదవులుంటే ముప్పై పదవులు తెలుగుదేశం జనసేన పార్టీకి, అరవై శాతం పదవులు తెలుగుదేశానికి, పది శాతం పదవులు బీజేపీకి. మంచిగా ఉంది ఫార్ములా, వెరీ నైస్. అయితే ఇక్కడ కూడా సపోజ్ ఇరవై ఒక్క స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ గెలిచింది. ఆ జిల్లా స్థాయిలో నామినేటెడ్ పోస్టులు పోస్టులు ఉంటాయి, లేకపోతే నియోజకవర్గాల స్థాయిలో కూడా ఉంటాయి. సో నియోజకవర్గ స్థాయిలో ఉండే పదవులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో జనసేన పార్టీకి అరవై శాతం, తెలుగుదేశం పార్టీకి ముప్పై శాతం, పది శాతం బీజేపీకి ఇస్తాం. అలాగే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల అరవై శాతం తెలుగుదేశానికి, ముప్పై శాతం జనసేనకు, పది శాతం బీజేపీకి ఇస్తామనేది ఒప్పందం కుదిరింది. ముఖ్యంగా బీజేపీ అధికారంలో ఉన్న నియోజకవర్గాల్లో, ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో యాభై శాతం వాళ్ళకు అవుతుంది, మిగతా యాభై శాతం వీళ్ళిద్దరు పంచుకుంటారు. ఇది ఫార్ములా. బాగుంది, ఫార్ములా బాగుంది, కానీ అమల్లోకి కరెక్ట్గా రావాలి. చాలా కీలకమైన అంశం. నిజంగా ఇది పర్ఫెక్ట్గా అమల్లోకి వస్తే డెఫినెట్గా కూటమి మరింత బలంగా ఉంటుంది. ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది. ఢిల్లీ వీధుల్లో జగన్ ధర్నా అంటూ ఒక వార్త.